బ్రహ్మాది సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా హి ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా. యైషా దుష్టనివారణేషు నిరతా భక్తార్తి నిర్హారిణీ యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా. వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందంతి ద్విజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్. బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ లక్ష్మీ పరబ్రహ్మణే నమః. మాతృపితృభ్యో నమః. గురుభ్యో నమః. హే భగవన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట పూజా సేవాంతర్గతంగా ధనుర్మాసం యొక్క అవధార్య పూజాంతర్గత అవధార్య కార్యక్రమంలో ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనే విషయాన్ని కాపింజల సంహితలో చెప్పబడ్డటువంటి విషయాన్ని కొద్ది భాగాన్ని నీ ముందు ఉంచదలుచుకున్నాను. అనుగ్రహించి అవతరించవలసిందిగా కోరుతున్నాను. హే భగవన్, పూర్వంలో బ్రహ్మదేవుడు నారద మహర్షికి ఈ ధనుర్మాసం యొక్క విశిష్టతను చెప్పాడు. అనేక శాస్త్రాల్లో చెప్పబడ్డటువంటి విషయమంతా కూడా సారంగా సంక్షిప్తంగా నీకు చెప్తున్నా నారద అంటూ ధనుర్మాసం యొక్క విశిష్టమైనటువంటి సమయం ఏమిటి, ఈ సమయంలో చేయదగినటువంటి యొక్క పనులు ఏమిటి, ఏ విధమైనటువంటి పుణ్యకర్మలు ఆచరించాలి అనే విషయాన్ని చెబుతూ పూజా విధానాన్ని కూడా చెప్పారు. ఏ ప్రతిమను పెట్టి ఏ విధంగా పూజించాలి అని ఆ పూజలో అంతర్భాగంగా నైవేద్యం ఎట్లా పెట్టాలి, నైవేద్యం ఎటువంటిది ఏర్పాటు చేయాలి అని ఈ విధంగా అన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి చెప్తున్నాడు. నైవేద్యం గృహ్యతాం దేవ మధుసూదన కేశవ. హే భగవన్, ఈ విధంగా నేను విశిష్టమైనటువంటి పులగము అనేటువంటి నైవేద్యాన్ని నీ ముందు ఉంచుతున్నాను. అదేవిధంగా అనేకములైనటువంటి కూరగాయలు, రుచికరమైనటువంటి పదార్థాలు, మధుర పదార్థాలు, ఋతుకాలోద్భవమైనటువంటి ఫలములు ఇవన్నీ కూడా నీ ముందు అర్పిస్తున్నాను నీ ప్రీతి కొరకై. కనుక వీటిని స్వీకరించవలసింది హో భగవన్ అంటూ పెట్టి ఆ తర్వాత నైవేద్యము, తాంబూలం కూడా రుచికరమైన తాంబూలం పెట్టాలి. తాంబూలం అనేటువంటిది ముఖవాసన కొరకై. అదేవిధంగా నిజానికి తాంబూలం అనేటువంటిది ఒక ఆరోగ్యకరమైనటువంటి ఔషధం. అంటే దాంట్లో వేయకూడని పదార్థం, తినకూడని పదార్థాలు వేయకూడదు. కాకుండా ఏవైతే ఆయుర్వేదం నిర్దేశించిందో తమలపాకులు వగైరాలతోని చేసేటువంటి లవంగాలు, యాలకులు, పోక ఒక్క సమానమైనటువంటివన్నీ కూడా ఆరోగ్యాన్ని కలిగింపజేసేటువంటిది కనుక వాటిని తినమని ఆయుర్వేదం కూడా చెప్తుంది. అందుకొరకనే అటువంటి యొక్క మంచి ఆరోగ్యకరమైనటువంటి వస్తువులతో చేయబడ్డటువంటి అటువంటి తాంబూలాన్ని నీకు అర్పిస్తున్నాను భగవాన్. అదేవిధంగా తాంబూలం తర్వాత సువర్ణ పుష్ప దక్షిణం అనేటువంటిది ఉంది. హిరణ్య గర్భగర్భస్థం హేమబీజము విభావసో అనంత పుణ్యఫలదం అత శాంతిం ప్రయచ్చమే అనేటువంటి మంత్రం. హిరణ్య గర్భగర్భస్థం, భగవంతుడు హిరణ్య బ్రహ్మదేవుని యొక్క గర్భంలో పుట్టినటువంటిది బంగారం. అటువంటి బంగారము హేమ బీజం అయినటువంటిది, అంటే బంగారపు యొక్క బీజం ఏదైతే ఉందో ఇది దానం చేయడం ద్వారా అనంతమైన పుణ్యం మనకు వస్తుంది. మనం దానం చేస్తుంటే మనం ఏమనుకుంటాం, మన జేబులోంచి ఖర్చు అవుతుందని అనుకుంటాం. కానీ నిజానికి దానం అనేటువంటిది ఏమిటి అంటే మన జేబులో ఉన్న డబ్బుని తీసి మనం బ్యాంక్ అకౌంట్లో వేస్తే అక్కడ నిలకడగా ఉంటుంది. మన దగ్గర లేకపోయినా ఏ విధంగా అయితే అకౌంట్లో పడి మనకు ఎప్పుడైనా అవసరం వస్తుంది, ఎప్పుడైతే తీసుకోవచ్చో అట్లానే భవిష్యత్ అంటే మనం పారమార్థికంగా ఐహికాన్ని విడిచిపెట్టి భౌతిక శరీరాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే పరమార్థ పారమార్థికమైనటువంటి దేహాన్ని పొంది ఆ లోకాలకు పెడుతుంటామో అటువంటి సమయంలో ఈ దానం అక్కడికి వస్తుంది. అంటే ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ ఆ ప్రయాణంలో తనకు కావలసినటువంటి ఆహార పదార్థాలు కానీ ధనం కానీ అవన్నీ కానీ ఎట్లా సమకూర్చుకొని పెట్టుకుంటాడో అట్లానే అక్కడ కావలసినటువంటి ధనాన్ని ఇక్కడ మనం పెడుతున్నాం. ఎక్కడికి ఇస్తున్నాం అంటే ఈ వ్యక్తులకు ఇస్తున్నాం. కనుక వ్యక్తులకు ముట్టినటువంటి మనకు ముడుతుందా అంటే మనం పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ వ్యక్తికి ధనం ఇచ్చినప్పుడు మ్యాటర్ ఇచ్చినప్పుడు కానీ, బ్యాంక్ అకౌంట్ ద్వారా వేరే వాళ్ళకి పంపించేసినప్పుడు బ్యాంకు వాళ్ళకి ఇచ్చినప్పుడు బ్యాంకు వాళ్ళకి ఇవ్వడం లేదు, పోస్ట్ వ్యక్తికి ఇవ్వడం లేదు. అది మనం ఎవరికో పంపిస్తున్నాం. ఆ పంపించేటువంటి విధానం ఎట్లయితే మనం ఇచ్చే వ్యక్తులు వేరు, మనం అక్కడ పొందేటువంటి వ్యక్తులు వేరు. కనుక మనం ఇచ్చేటువంటి దానము వ్యక్తులకు ఎవరికై ఇస్తాము, వాళ్ళకి ఇస్తున్నాం మనం భ్రమపడకుండా మనకది ఫలితం వస్తుంది తర్వాత అనే భావంతో ఇస్తేనే ఆ ప్రయోజనం ఉంటుంది. అది అప్పుడు అక్కడికి వస్తుంది. అక్కడ అనేకమైనటువంటి గరుడ పురాణాలు చెప్తుంటారు. అక్కడ ఏమిటంటే వైతరణి నది లాంటివి ఉంటాయి. ఇంకా రకరకాల వాళ్ళు అడుగుతారు, నిన్ను దాటించడానికి మేము పడవ తీసుకొని వచ్చాం, ఈ పడవని నిన్ను దాటించాలంటే మరి కావలసినటువంటి యొక్క ధనం ఏమైనా ఉందా ఇస్తావా అంటారు. అక్కడ ఏముంటుంది మన చేత? మనం ఇచ్చిన దానమే అక్కడ ధనరూపకంగా వచ్చి వాళ్ళు ఇచ్చి తరింపజేస్తూ ఉంటారు. కనుక ఈ దానం అనేటువంటిది ప్రధానంగా చేయమని చెప్పి శాస్త్రాలు చెప్తుంది. దానం భోగో నాశ, ధనం అనేది చంచలమైనటువంటిది. ఈ చంచలమైనటువంటి ధనము అది ఎప్పటికీ ఒక చోట నిలబడు. మనం డబ్బాలో పెడితే అది ఒక పది సంవత్సరాలు దాని విలువ తగ్గిపోతుంది. అది స్థిరంగా నడుచుకుని పోతేనే దానికి ప్రయోజనం అనేది నడుస్తూ ఉంటుంది. కనుక ఆ వెళ్ళేటువంటి మార్క్ తప్ప తప్పనిసరిగా వెళ్ళేటువంటి ఒక ధనాన్ని మూడు రకాలుగా మార్గంలో పెడుతుంది అన్నారు. ఏమిటి అంటే ఒకటి దానం చేయడమే ప్రధానం, చాలా శ్రేష్టమైనటువంటిది. దానం చేయడం ద్వారా మనకి ఇటువంటి ప్రయోజనం వస్తుంది. లేదా నీవైనా అనుభవించు, నీ పిల్లలతో నీవు కానీ భవనాలు కట్టుకుంటావు, కారు కొనుక్కుంటావు, ఇంకేం చేస్తావు, వాటిని చేయడం అనేది రెండో మార్గం నీ స్వార్థం కొరకు. ఇవి రెండు చేయకుండా పిసినారిగా ఉంటే ఏమవుతుంది? ఎవరికి ఇవ్వడు, తాను అనుభవించకుండా ఉంటే మూడో మార్గంగా అదే వెళ్ళిపోతుందట. తుదకు దొంగలకవునో దొరలకవునో అంటూ శేషప్ప ధర్మపురి శేషప్ప చెప్తూ ఉంటాడు. కనుక చివరికి ఏ దొంగల పాలో మరి ఇంకేదో అవుతుంది. కనుక కొంత ధనము ఆ రూపాయలు పెట్టి పెట్టి చెదలు పట్టి పాడైపోతుంది. ఇట్లాంటివి కూడా ఉంటుంటాయి. కనుక ఏదో రకంగా చేస్తుంటాయి. కనుక దానము చెయ్యాలి. ఆ దానము ఈ విధంగా అయితే భగవంతుడికి సమర్పించడం కానీ, లేదా బ్రాహ్మణాలకు, యాచకులకు మొదలైనటువంటి వాళ్ళకి ఇవ్వడం కానీ చేస్తూ ఉండాలి. కనుక ఇది అనంత పుణ్య ఫలదం, అనంతమైనటువంటి పుణ్య ఫలాన్ని ఇస్తుంటుంది కనుక అని దా మనం ఇస్తూ ఆ భగవంతుని ముందు అర్పించాలి. ఈ విధంగా చేసిన తర్వాత దక్షిణాంజ నివేద నీరాజనేన వైదేవం. తర్వాత మంగళహారతులు మనం ఇప్పుడు చూసాం, అనేకమైనటువంటి మంగళహారతులు ఉంటాయి. ఆ మంగళహారతులు కూడా భగవంతుడికి ప్రీతికరంగా ప్రీతికరమైనటువంటి మంత్రాలతోని అనేకమైనటువంటి గీత వాయిద్యాలతోని కూడా ఆ భగవంతుడికి మంగళహారతులు ఇస్తే చాలా సంతోషిస్తుంటాడు. తర్వాత పుష్పాంజలి సమర్పించాలి. మంత్రపుష్పం అంట పుష్పాంజలి సమర్పించాలి. ఈ ఈ వీటి తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రదక్షిణ చేయమన్నారు. ప్రదక్షిణం అనేటువంటిది ఏమిటి? భగవంతుని యొక్క చుట్టూ ప్రదక్షిణం చేయడం అనేది ప్రదక్షిణం. దక్షిణ అంటే కుడి చేయి, దేవుడి వైపు కుడి చేయి ఉండాలి. మనం తిరిగేటప్పుడు తిరిగేటప్పుడు కుడి చేతి వైపు అంటే కొంతమంది తెలియక వ్యతిరేకంగా తిరుగుతుంటారు. అట్లా కాకుండా మనం తిరుగుతున్నప్పుడు మన కుడివైపు చుట్టూ ఉంటే అట్లా చుట్టూ కూడా తిరగటం అనేటువంటిది ఉంటాయి. దీంట్లో కొన్ని రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఆగమ శాస్త్రం ప్రకారంగా భిన్న భిన్నమైనటువంటి కూడా ఉన్నాయి. వైష్ణవ ఆగమ సంప్రదాయంగా చుట్టూ తిరగటం ఇప్పుడు చెప్పిన విధానం. శైవాగమనంలో ఎట్లా ఉంది? ప్రదక్షిణ చేయడం లేదు, కేవలం సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడమే. అంటే అక్కడ రెండు రకాల సవ్య అపసవ్యం, clock wise anti clock wise. అంటే అటు తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళా సోమసూత్రం, మళ్ళా వెనక్కి తిరిగి మళ్ళా తిరిగి సోమసూత్రం, అంటే చుట్టూ ఇటు తిరిగి మళ్ళీ వ్యతిరేక దిశలో తిరుగుతూ ఆ సోమసూత్రాన్ని దాటకూడదు అనేటువంటిది శైవాగమని చెప్తుంటారు. ఏమవుతుంది అంటే పూర్వంలో స్కంద పురాణం చెప్పబడేది. ఇంద్రుడు ఆ సోమసూత్రాన్ని దాటం చేత తన యొక్క ఇంద్ర పదవిని పోయినాడు, కోల్పోయినాడు అనేటువంటి కథ ఉంది. కనుక ఆగమశాస్త్ర ప్రకారంగా అమ్మవారికి షట్కోణ విధానంలో ప్రదక్షిణ చేయడం ఉంటుంది. ఇట్లా ఆయా ఆగమాల ప్రకారంగా ఉంటుంది. ప్రదక్షిణ చెయ్యాలి. ఎన్ని చెయ్యాలి అంటే శాస్త్రం ఏం చెప్తున్నది అంటే ఏక ప్రదక్షిణ, ఒక్క ప్రదక్షిణ చేయకూడదు. ఏమిటి అంటే విష్ణువు యొక్క ప్రదక్షిణం ఏకహస్తే ప్రమా ఏకహస్త ప్రణామంచ ఏకస్యైవ ప్రదక్షిణం హంతి పుణ్యకృతం అంది పుణ్యం పురా పురాకృతం విష్ణో రకాదర్శంచ.
అంటే ఒక్క చేత నమస్కారం చేయడం అనేది ఈ మధ్య విధానం చాలామంది ఈ ఈ ఇరవై ముప్పై ముప్పై నలభై సంవత్సరాల నుంచి వస్తున్నది. ముప్పై సంవత్సరాల కలవాడు, అంత క్రితం ఉన్నటువంటి వాడు, యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వాడు రెండు చేతులు జోడి నమస్కారం చేయడమే మనకు కనపడుతుంది. భగవంతుడికి నమస్కారం రెండు చేత చెయ్యాలి తప్పిస్తే ఒక చేత చేయడం కానీ, ముద్దులు పెట్టుకోవడం కానీ, భుజాలు తడుముకోవడం కానీ ఇవన్నీ కూడా భగవంతుడిని అవమానపరిచినట్టే. మనము ఎందుకొరకు అంటే మనం ఎవరైనా ఆఫీసర్ దగ్గరకో, ఏ కలెక్టర్ దగ్గరకో, ఏ మినిస్టర్ దగ్గరకో, ఏ వారి దగ్గర వెళితే వాళ్ళని ఇదే ప్రకారం ముద్దులు పెడితే ఆయన ఏమనుకుంటాడు? ఉన్న పని కాస్త చేయకుండా పంపిస్తాడు. నన్ను ఈ విధంగా అవమానం చేస్తాను, నువ్వు ఏ పనికి అయితే పెడితే ఆ పని చేయరు. అంటే భగవంతుడిని కోరడం దానికి విధానం ఏమిటి? రెండు చోట్ల జోడించిన నమస్కారం తప్పిస్తే దేవుని ముద్దు పెట్టుకోవడాలు, భుజాలు తడుముకోవడాలు, నెత్తి పెట్టుకోవడం, ఏదో ఏదో చేయడం అనేటువంటి విధానం సంప్రదాయం కాదు. ఇది ఏదో విధంగా ఎవరో ఏర్పరిచారు, అదే ప్రకారం అందరూ కూడా చేస్తున్నారు. కనుక పెద్దవాళ్ళైన వాళ్ళు వీళ్ళకి చెప్పాలి, ఎవరే ఆ విధంగా కాదు, నమస్కారం అంటే రెండు చేతులు జోడించి నమస్కారం చేయడం అనే విధానం ఉంది. కనుక రెండు చేతులు జోడించారు. ఒక్క చేత ప్రమా ప్రణామం చేస్తే ఏమవుతుంది? ప్రమాణం చేస్తే ప్రణామం చేస్తే హంతి పుణ్య పురాకృతం, ఇదివరకు చేసే పుణ్యాలన్నీ కాస్త నశిస్తాయి. అదేవిధంగా ఏకస్యైవ ప్రదక్షిణం, ఒక్క ప్రదక్షిణం చేస్తే ఒక ప్రదక్షిణం చేయకూడదు. మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ చేయాలి తప్పిస్తే ఒక ప్రదక్షిణం చేయడం కూడా విధానం కాదు. కనుక ఈ ప్రదక్షిణంలో ఏమవుతుంది, మనకు చుట్టూ తిరుగుతూ ఉంటూ మళ్ళీ గరుడస్తంభం దగ్గర నుంచి మళ్ళీ భగవంతుడు ఒక్కసారి దర్శనం అవుతుంది. ఈ ప్రకారంగా అనేక మార్లు దర్శనం చేస్తున్నటువంటి పుణ్యం వస్తుంది. అనంతమైనటువంటి పుణ్యము, అనంతమైనటువంటి యొక్క ఏవైతే పాపాలన్నీ నశిస్తూ ఉంటాయి. కనుక ఈ ప్రదక్షిణం అనేటువంటి ఈ విధంగా చేస్తూ ఉండాలి. కనుక ప్రదక్షిణ క్రమేణైవ నమస్కారేణ వై తతః, ప్రదక్షిణాలు చేయాలి, నమస్కారాలు చేయాలి. నమస్కారం కూడా ఏ విధంగా చేయాలి అనేటువంటి ఇంతకు చెప్పి ఇంకా కూడా చాలా విషయాలన్నీ కూడా కల్కి పురాణంలో చెప్పబడ్డది. ప్రదక్షిణం యొక్క నమస్కారం యొక్క విధానం ఏంటి, నమస్కారం చేసేటప్పుడు కంపల్సరీగా భగవంతుడికి సంబంధించిన శ్లోకాలు, స్తోత్రాలు, పండితులైతే వేద పండితుల వాళ్ళంటే వేదాలు కానీ స్తోత్రాలు కానీ చేయాలి. ఊరికే రెండు చేతులు దండం పెట్టి అయిపోయింది అంటే కాదు. చాలామంది సెల్ ఫోన్లు వస్తుంటారు, వాడు సెల్ ఫోన్లు మాట్లాడుతున్నారా, భగవంతు నమస్కారం చేస్తున్నా తెలియదు. వాడు ఫోన్ చేస్తాడే తీర్థం తీసుకుంటా వెళ్ళిపోతాడు. అంటే అది ఆటోమేటిక్గా అవుతుంది కాబట్టి భగవంతుడి దగ్గర నేను ఉన్నాను అని భ్రమ కూడా లేదు. ఈ ఇదే చర్యను మనం ఒక ఆఫీసర్ దగ్గర చేస్తే ఎట్లా ఉంటుంది అనే భావం తలుచుకోవాలి. మనం ఒక పెద్దవాడి దగ్గర తెలుసుకుంటే ఇదే ప్రకారంగా ఏదో ఫోన్లో మాట్లాడుకుంటూ అక్కడికి వెళ్ళిపోతే ఏమనుకుంటారు. కనుక ఈయన అఖండాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ భగవంతుడి ముందు మనం ఎంతో వినయ విధేయతలతోనే ఉండాలి. కనుక ఇటువంటివన్నీ దుశ్చర్యలు మానుకోవాలి. అట్లానే విష్ణు రకాదర్శంచ అన్నారు. భగవంతునికి విష్ వైష్ణవాగమం శైవాగమనంలో శైవాగమనంలో శివుణ్ణి లింగాన్ని ఎప్పుడైనా చూడవచ్చు, సమయం లేదు, అర్ధరాత్రి కూడా చూసుకోవచ్చు. భగవంతుడు ఎప్పుడు కావస్తే లింగం మీద నీళ్లు పోయవచ్చు. కనుక ఏమంటారు, ప్రాతకాలే శివం దృష్ట్యా నిశీపాపం వినశ్యతి. ప్రాతకాలం అందు చూస్తే రాత్రి పాపం పోతుంది. ఆ జన్మ ప్రథమాధ్యాన్నే, మధ్యాహ్నం చేస్తే ఆ జన్మలో చేసే పాపాలన్నీ పోతాయి. సాయాన్నే సప్త జన్మని, ఏడు జన్మలు అందున్నటువంటి పుణ్యం కాస్త పుణ్యం అనేటువంటి ఏడు జన్మలు ఉన్న పాపాలను దించి పుణ్యాలు అవుతాయి సాయంత్రం చేస్తే. కనుక ఎప్పుడైనా ఆ భగవంతుడు చూడవచ్చు. కానీ విష్ణు యొక్క దర్శనం మాత్రం ఎట్లాంటిది, ఆయనే శివుడు అభిషేక ప్రియుడు, నీళ్లు పోస్తే సరిపోతుంది, ఆయనకి ఏ విధమైన అలంకారం అవసరం లేదు. శివుడు విష్ణు అట్లా కాదు, ఆయన అలంకార ప్రియో విష్ణువు. చక్కగా అలంకరించుకున్న తర్వాతనే దర్శనం ఇస్తా అనుకుంటాడు. ఎందుకంటే మనం ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏదైనా మామూలు ఇంట్లో ఉన్న డ్రెస్సులతో ఉంటాం, ఎవరో వస్తారంటే కాస్త ఒక నిమిషం కూర్చోమని చెప్పి మనం నీట్గా ఉన్నామా లేదా అని చూసుకుంటాం. దూకోవడము, మంచి డ్రెస్ వేసుకోవడము ఏదో చేసుకొని వాళ్ళని పలకరిస్తాం. మరి భగవంతుడు ఆయనే ఎవరు అందరు దర్శనం, భక్త దర్శనం ఇవ్వాలంటే అలంకార ప్రయత్నంలో కలిగినటువంటి వాడు మంచి అలంకారంతో అనేక రకమైనటువంటి వాటితోనే ఉంటాడు. ఈ సమయంలో అలంకరించే ఈ సమయంలో ఇంత క్రితం పూజలు జరిగాయి, తెర వేశారు ఆచార్యులు. ఈ తెర వేసే ఉద్దేశం ఏమిటి? మీరెవరు చూడకూడదు అనే ఉద్దేశం కదా. మనం తెరలు వేస్తే తెర పక్క జరుపుకొని చూస్తే మహాపాపం. కొంతమంది వచ్చి నేను వస్తాను, నాకు అయ్యగారు పరిచయం కనుక ఓ జరుపుకోదే అయ్యగారు నేను చూస్తాను అంటారు. లోపల ఆయన అభిషేకం చేస్తుంటాడు, నీళ్లు పోస్తుంటాడు. ఇటువంటి స్నానం చేసే సమయంలో చూడడం ఎంత తప్పు. వేరే ఎవరైనా మన స్నానం చేస్తున్న సమయంలో పోయి లోపలికి బాత్రూంలో పోయి చూస్తుంటాం. కనుక ఈ విధంగా భగవంతుడి యొక్క దర్శనము, ఆయన విష్ణువు యొక్క దర్శనం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి కనుక ఆయనే ఎప్పుడు కోరుకుంటాడు అంటే ఆచార్యులు చెప్తుంటారు, మొత్తం నిర్ణయం వాళ్ళకు తెర తీస్తారు. అటువంటి సమయంలో అనేకమైనటువంటి ఘోషలతోని ఆ భగవంతుడిని నమస్కరించాలి. అటువంటి సమయంలోనే చూడాలి. అటువంటి సమయంలో విష్ణు రకాదర్శంచ, ఈ మహావిష్ణువు యొక్క దర్శనం అటువంటి సమయం చూడాలి తప్ప మిగతా సమయంలో చూస్తే ఏకహస్త ప్రదానం కానీ ఏక ప్రదక్షిణం కానీ అట్లానే అకాదర్శనం కానీ చేస్తే హంతి పుణ్యం పురాకృతం, గతంలో చేసే పుణ్యాలన్నీ పోతాయి అనేటువంటిది శాస్త్రం చెప్పింది. ఇంకా ఈ ప్రకారంగా చేస్తూ ఉండాలి. ప్రత్యహం పూజయేద్దేవం, ఈ ప్రకారంగా నెల రోజులు డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు పదమూడు వరకు, పద్నాలుగు నాడు సంక్రాంతి ప్రారంభమవుతుంది. కనుక ఈ నెల రోజులు కూడా ఈ ప్రదక్షిణ ఈ విధంగా పూజ చేశారు. ఇది పూజా విధంగా చెప్పబడింది అంటూ ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షి చెప్పాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా.
లక్ష్మీ గోవిందా.